ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఓ సీనియర్ నాయకుడు తోటి సీనియర్లలాగే కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం తెగ ఆరాటపడుతున్నారట. ఇప్పటికైతే కాలం కలిసిరాలేదు, కానీ ఇప్పటి నుంచే కొడుకును సరిగ్గా ట్రాక్లోకి ఎక్కిస్తే వచ్చే ఎన్నికల నాటికి షైన్ అవుతాడని భావిస్తున్నారట ఆ వృద్ధ నాయకుడు. తన సహచరులంతా సక్సెస్ అయినప్పుడు తాను మాత్రం ఎందుకు కాను అన్న భావనతో పావులన్నీ కదుపుతున్నారట. అంతేకాదు, మరింత ముందు చూపుతో రెండు నియోజకవర్గాల మీద కూడా దృష్టి పెట్టారట. మరి ఎవరా వృద్ధనేత, ఏమా కథ? Watch the story.
Ramreddy Damodar Reddy గుబురు మీసాలతో 40 ఏళ్లకు పైగా నల్గొండ జిల్లా రాజకీయాల్లో సుపరిచితుడైన నాయకుడాయన. ఎమ్మెల్యేగా, మంత్రిగా, కరడుగట్టిన కాంగ్రెస్ నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఫ్యాక్షన్ రాజకీయాలను ధీటుగా ఎదుర్కొని సమాంతర ఫ్యాక్షనిజాన్ని నడిపిన నాయకుడిగా క్రెడిట్ దక్కించుకున్నారు. అప్పట్లో తుంగతుర్తిలో కాంగ్రెస్ సిపిఎం మధ్య పోరులో దామోదర్‌రెడ్డి చాలా కీరోల్ పోషించారు అంటారు. ఆ తర్వాత టీడీపీ హయాంలోనూ ఫ్యాక్షన్ రాజకీయాలు నడిపి 2009 నియోజకవర్గాల రిజర్వేషన్ మార్పుతో తుంగతుర్తి నుంచి సూర్యాపేటకు మారారు. 2009లో ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత 3 ఎన్నికల్లో సూర్యాపేట నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఓటమి చవిచూశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జిల్లా అంతటా 11 చోట్ల కాంగ్రెస్ గెలిస్తే దామోదర్‌రెడ్డి మాత్రమే సూర్యాపేటలో ఓడిపోయారు. ఇలా 7 పదులు దాటినా సీనియర్ నాయకుడిగా ఉన్న దామోదర్‌రెడ్డి అంటే ఇప్పటికీ జిల్లాలో హడలే. వయస్సు మీదున్నప్పుడు రాజకీయాలను శాసించిన దామోదర్‌రెడ్డికి ఇప్పుడు వారసుడిని రాజకీయాల్లో ఎంట్రీ చేయించడం ఓ పెద్ద టాస్క్గా మారిందట. ఇప్పటికే జిల్లాలో కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తన తమ్ముడు రాజగోపాల్ రెడ్డిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన సతీమణి పద్మావతిని రాజకీయంగా ఓ లెవెల్కి తీసుకువెళ్లగలిగారు. అటు సీనియర్ నేత జానారెడ్డి అయితే తనయులిద్దరినీ విజయవంతంగా రాజకీయ రంగంలోకి ప్రవేశపెట్టగలిగారు. రఘువీర్ రెడ్డిని ఎంపీగా, జైవీర్ రెడ్డిని ఎమ్మెల్యేగా పొలిటికల్ ఎంట్రీ ఇప్పించారు. ఇలా జిల్లాలోని సాటి నాయకులందరూ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్లు తమ వాళ్లందరికీ అవకాశాలిప్పించుకున్నారు. ఈ క్రమంలో దామోదర్‌రెడ్డి ఇదే అంశంపై సీరియస్గా వర్క్ చేస్తున్నారట. కుమారుడు సర్వోత్తం రెడ్డిని వచ్చే ఎన్నికల్లో పోటీ చేయించేలా యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టారట. దామోదర్‌రెడ్డి తనయుడు సర్వోత్తం రెడ్డి గత 10 ఏళ్లుగా రాజకీయాల్లో ఉంటూ ప్రధానంగా ఎంపీ టికెటు ఆశించారు. 2014, 2019 పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు సీటు కోసం తీవ్రంగా ప్రయత్నించారు. 2024లోనూ నల్గొండ పార్లమెంటు సీటు కోసం ప్రయత్నాలు చేశారు. ఇలా కొడుకు కోసం సకల ప్రయత్నాలు చేస్తున్న దామోదర్‌రెడ్డి ఆ విషయంలో సక్సెస్ కాలేదు. పోటీ చేసే అవకాశాలు, అదృష్టం పరీక్షించుకునే అవకాశాలు తనకు వస్తున్నంత ఫ్రీక్వెంట్గా కొడుకు కోసం రావటం లేదట. ఈ కారణం చేతనే తాను పూర్తి యాక్టివ్గా ఉన్న దశలోనే కొడుకును పూర్తిస్థాయి రాజకీయ నాయకుడిగా చూడాలని మరింత పట్టుదలగా ప్రయత్నిస్తున్నారట.
ఈ క్రమంలో రాజకీయ ఉద్దండుడిగా పేరున్న దామోదర్‌రెడ్డి సింగిల్ టార్గెట్గా ముందుకు వెళ్తున్నట్లు చర్చ జరుగుతోంది. వచ్చే ఎన్నికలే లక్ష్యంగా తనయుడు పోటీ చేసేలా ప్లాన్ చేస్తున్నారట. అందుకే సూర్యాపేటలో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా తాను ఓడిన చోటనే తనయుడు సర్వోత్తం రెడ్డితో పర్యటనలు చేస్తున్నారట. సూర్యాపేటలో ఏ కార్యక్రమం జరిగినా తండ్రి కొడుకులిద్దరూ హాజరవుతుండటం చర్చాంశంగా మారింది. సూర్యాపేట కాంగ్రెస్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయని క్యాడర్లో టాక్ నడుస్తోంది. అంతేకాదు, రాష్ట్రంలో ఎక్కడ చూసినా వచ్చే ఎన్నికల్లో డీలిమిటేషన్ జరుగుతుందని, అందువల్ల నియోజకవర్గాల రిజర్వేషన్ మారుతుందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. అందుకే ఎందుకైనా మంచిదన్న ఉద్దేశంతో సూర్యాపేటతో పాటు తుంగతుర్తిలోనూ తండ్రి కొడుకులు పర్యటనలు మొదలుపెట్టారట. డీలిమిటేషన్లో ఒకవేళ సూర్యాపేట ఎస్సీ అయితే తుంగతుర్తి జనరల్గా మారే ఛాన్సుంది. అందువల్ల సూర్యాపేట అయితే ఓకే, లేదంటే తుంగతుర్తికి కథ మారినా ఆటను రక్తి కట్టించేలా ఉండాలని ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారట తండ్రి కొడుకులు. తన కంచుకోట తుంగతుర్తే కాబట్టి అక్కడ్నుంచైనా సర్వోత్తం రెడ్డిని పోటీ చేయించేలా వృద్ధసింహం వ్యూహరచన చేస్తున్నారట. ఒకప్పుడు తుంగతుర్తిలో ఫ్యాక్షన్ రాజకీయాలతో గడగడలాడించిన దామోదర్‌రెడ్డి ఇప్పుడు తనయుడు సర్వోత్తం రెడ్డితో కలిసి భారీ కాన్వాయ్తో దూసుకువెళ్తూ హల్చల్ చేస్తున్నారట. మొత్తంగా తనయుని కోసం దామోదర్‌రెడ్డి చేస్తున్న ఈ కసరత్తులు ఏ మేరకు సక్సెస్ అవుతాయో చూడాలంటున్నారు నియోజకవర్గ ప్రజలు.